హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు కన్నెవాగు కోడెనాగు. రచన పోల్కంపల్లి శాంతాదేవి గారు. కన్నెవాగు కోడెనాగు నవల 17వ భాగం. అమృతవల్లి బంగళాకి వెనుకవైపు పెద్ద పళ్లతోటే కాక చక్కని పూలతోట కూడా ఉంది. రకరకాల పువ్వులు పూసి నేలరాలిపోతుంటాయి. ఎవరూ కొయ్యరు. తోట పని చూడ్డానికి ప్రత్యేకంగా ఒక మనిషి ఉండటంతో పూల మొక్కలు రెపరెపలాడుతుంటాయి. అక్కడ అడుగుపెట్టిన వాళ్ళకి నయన మనోహరంగా స్వాగతం చెప్తుంటాయి. వైష్ణవి ఇక్కడికి వచ్చాక రోజూ పూసి రాలిపోయే మల్లెల్ని మాత్రం కోసుకుంటుంది. దేవుడికి మాలకట్టగా మిగిలినవి తలలో పెట్టుకుంటుంది. చెట్ల నిండా విరగపూసిన గులాబీలున్నా వాటిని కోయడానికి చేతులు రావు. ఆ రోజు సాయంత్రం తోటలో మల్లెల్ని కోసుకుంటున్న ఆమె దగ్గరికి వచ్చాడు హేమంత్. నేను కోసిపెట్టనా? వైష్ణవి మెరుపులా చుట్టూ చూసింది. ఎవరూ లేరు. ఉన్నా చెట్లు అడ్డుగా ఉండటం వల్ల ఎవరూ కనిపించటం లేదు. ఇలా ఏకాంతంగా తమ ఇద్దరినీ ఎవరైనా చూస్తే? నేను కోసుకుంటాను, మీరు వెళ్ళండి. ఏం, నేనుండకూడదా? నా నీడ కూడా నీ మీద పడకూడదా? అరే, నా నీడ నీ మీద పడుతుంది. అస్తమయ సూర్యుడి అంతిమ కిరణాలతో హేమంత్ నీడ పొడుగ్గా సాగి ఆమె మీద పడుతుంది. మీరు వెళతారా, నన్ను వెళ్ళమంటారా? వైష్ణవి కోపంగా అడిగింది. పచ్చని నీరెండలో ఆమె పోతపోసిన బంగారు విగ్రహంలా ఉంది. కొద్ది రోజుల్లో పెళ్ళయ్యి పరాయిదానివైపోతావు. ఒక తీపి గుర్తు నీ నుండి తీసుకోనిదే వదలాలనిపించటం లేదు అంటూనే ఆమె నడుం చుట్టూ చేయి వేశాడు. అతడి పెదవుల మీద చిలిపి నవ్వు. గోకులంలో గోపికలను చూసిన కృష్ణుడు ఇలాగే నవ్వి ఉంటాడేమోననిపించే నవ్వు. ఒక బొంత పురుగును విదిలించినట్టు విదిలించబోయింది వైష్ణవి. కానీ అతడి చెయ్యి ఉడుంపట్టులా ఆమె నడుమును చుట్టుకుపోయింది. మరో చెయ్యి ఆమె వీపును చుట్టి బలంగా తన వక్షానికి అదుముకుంది. అతడి కౌగిట గిలగిల్లాడుతున్న ఆమె పెదవుల మీద అతడి పెదవులు అందమైన ముద్ర వేశాయి. నేను మంచిగా మారానంటే నీకు గుర్తించడం ఇష్టం లేకపోయింది. ఇప్పుడు చెడుగానైనా గుర్తుంచుకుంటావు కదా. ఏదో విధంగా నీలో నేనుండటమే కావాలి. ఆమె ఇంకా అతడి కౌగిట బందీగానే ఉంది. అతడి చర్యకు ఆమె మ్రాన్పడిపోయినట్టుగా అయింది. అతడి నుండి విడివడాలన్న స్పృహ కోల్పోయినట్టుగా ఉంది. నన్ను అపవిత్రం చేస్తే గాని నీ దాహం తీరలేదా? చివరికి తెప్పరిల్లుతూ హీనస్వరంతో అడిగింది. ఈ మాత్రానికే అపవిత్రమైపోయావా? మా అత్తతో 20 ఏళ్లు కాపురం చేసి చిల్లర రుచులు కూడా చవిచూసిన మా మేనమామ పొద్దున్నే తీర్థంలా మధువు పుచ్చుకోనిదే గడవని మా మేనమామకి మరీ అంత పవిత్రంగా అంకితం కావాలన్న తపనెందుకు? ఆమెను కవ్వించాలి, రెచ్చగొట్టాలి, వెళ్లకుండా దారులన్నీ మూసేయాలి. బలమంతా ఉపయోగించి అతడి నుండి విడిపడుతూ చీత్కారంగా అంది.
ఇంత దుర్మార్గమైన ఆలోచనలు నీకు కాక ఎవరికి వస్తాయి? ఇదే అసలైన నీ నిజస్వరూపం. కళ్ళబొల్లి ప్రేమ కబుర్లు చెబితే నేను నమ్మేస్తాననుకున్నావు. నీ మేనమామకు భార్య కాబోతున్న దాన్ని పట్టుకొని ఇంత నీచంగా మాట్లాడడం నీకే చెల్లింది. అల్లుడు ప్రేమించిన దాన్ని మామ పెళ్లి చేసుకోగాలేంది, మామ పెళ్లి చేసుకుంటున్న దాన్ని అల్లుడు ముద్దు పెట్టుకుంటే తప్ప అత్త వరుస అవుతున్నావు. అల్లుడు సరసాలాడొచ్చు, ఆ హక్కు నువ్వే నాకిచ్చావు. కృష్ణుడు రాధకి అల్లుడేగా. నిన్ను ఆపుకోలేని కోపంతో కిందికి వంగి అందిన రాయిని అతని ముఖానికేసి విసిరింది. సరిగ్గా అది హేమంత్ నుదుటికి తాకి రక్తం ఫౌంటైన్లా చిమ్మింది. రెప్ప మూసి తెరిచేలోగా అది కంటి మీదుగా జారి తెల్లటి అతని చొక్కాను తడిపేయసాగింది. ఎర్రటి రక్తం చూడగానే కళ్ళు తిరిగినట్టుగా అయింది వైష్ణవికి. హడలిపోయింది. భయం, గాభరా తుఫానులా చుట్టుముట్టాయి ఆమెను. గబుక్కున పమిట చెంగు చింపి అతడి నుదుటికి చుట్టింది. అబ్బా, తల తిరుగుతుంది హేమంత్ కళ్ళు మగతగా మూస్తూ అన్నాడు. వైష్ణవి తొడ మీదికి తీసుకుంది అతడి తలను. కాసేపు కళ్ళు మూసుకుని కదలకుండా పడుకోండి, తగ్గుతుంది. నీ ఒళ్ళో పడుకునే భాగ్యం కలుగుతుందంటే రోజూ నీ చేత దెబ్బలు కొట్టించుకుంటాను. మీకు అంతా సరదాగానే ఉన్నట్టుంది. ఈ దెబ్బ ఎలా తగిలిందంటే ఏం చెప్తారు? నాకేం భయం, నిజమే చెప్తాను, వైష్ణవి రాయితో కొట్టిందని. అప్పుడు మీ దుర్మార్గాన్ని మీరే నోటితో చెప్పుకున్నట్టు అవుతుంది. నేను దుర్మార్గుణ్ణి కొత్తగా చెప్పుకోవాల్సింది ఏముంది? అది అందరికీ తెలిసిందే. ప్లీజ్ చెప్పకండి. ఎందుకు చెప్పకూడదు? మన పరిచయమైంది ఆదిగా మన మధ్య ఒక యుద్ధం సాగుతుంది. అది నలుగురికి తెలిసిపోవటం నాకు ఇష్టం లేదు. నాకు పెళ్లి కూడా నిశ్చయమైంది. అలాంటప్పుడు నలుగురికి అనుమానం కలిగించే ఈ సంఘటన గురించి తెలియకపోతేనే మంచిది. ముఖ్యంగా మీ అమ్మగారికి. ఆవిడ అసలే ఆవులిస్తే పేగులు లెక్కపెట్టే మనిషి. ఆవిడ చల్లని ఆశ్రయం కోల్పోవడమే కాదు, జరిగే పెళ్లి కూడా జరగదు. వస్తున్నాడులే గొప్ప మొగుడు, ముసలి మొగుడు, గంతకు తగిన బొంత. నా స్థితికి అదే గొప్ప సంబంధం. సరే చెప్పను. నీ మాట వింటున్నందుకు నాకేమిస్తావు? నేనున్నదే మీ ఆశ్రయంలో. ఏమివ్వగలను నేను? ఏమి ఇవ్వద్దు. రేపు ఇదే చోట ఒక్క ముద్దు చాలు. వైష్ణవి కోపంగా అతడిని తోసేసి లేచిపోయింది. పూలు కూడా కోసుకోలేదు. హేమంత్ నుదుట కట్టు విప్పేసి బంగ్లాకేసి నడిచాడు. వైష్ణవితో సాగుతున్న ఈ విచిత్ర యుద్ధం వల్ల ఆమెకు చేరువ అవుతున్నాడో దూరం అవుతున్నాడో అతడికే తెలియటం లేదు. గాయం నుండి రక్తం చిన్నగా స్రవిస్తూనే ఉంది. ఇంట్లోకి వస్తూనే అమృతవల్లి చూసి హడిలిపోయింది. ఆ దెబ్బలేమిటిరా? అమ్మో, రక్తం ఎలా వస్తుందో. తోటలో అక్కడే ఉన్న వైష్ణవి గుండెలు చిక్కబట్టుకొని చూస్తుంది. రాయి తగిలిందమ్మా. ఎలా తగిలిందిరా? చూసుకోకుండా నడిస్తే.
చూసుకోకుండా నడిస్తే రాళ్ళు కాళ్ళకి తగులుతాయి గాని ముఖానికి ఎలా తగులుతాయిరా? చూడంది ముఖమే కదా, అందుకని ముఖానికి తాకింది. గాయం కడిగి మందు వేసి కట్టుకట్టడానికి నౌకరు పరిగెత్తుకు వచ్చాడు. రండి చిన్నబాబు, గాయం కడిగి మందు వేసి కట్టుకడతాను. వైష్ణవికేసి ఓ ఓరచూపు చూసి నౌకరు వెంట కదిలాడు హేమంత్. తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది వైష్ణవి. ఆమె గుండెల మీదకు పోయిన చెయ్యే అతడికి ఆ సంగతి చెప్పినట్టయింది. మరునాడు వైష్ణవి తోటలోకి కాదు కదా, ఎక్కడా ఒంటరిగా దొరకకుండా జాగ్రత్త పడటం గమనించాడు హేమంత్. ఏదో ఒక మిషతో అమృతవల్లి చుట్టుపక్కలే ఉంటుంది. లేకపోతే నౌకర్లకి ఏదో పని పురమాయించి చేయిస్తూనే కనిపిస్తుంది. హేమంత్ పెదవి కొరుక్కోసాగాడు. వైష్ణవిని తన ప్రేమబందీని చేయాలి. ఎలా? పిల్లలకి పాఠాలు చెప్పటం, మంచంలో ఉన్న తండ్రి జాగ్రత్త అంటూ హెచ్చరికలు చేసే అక్క, కనుచూపు మేరలో వైవాహిక జీవితం కనిపించని నైరాస్యం, కన్నె కలల్లో అందాల రాకుమారుడు, ఆ రాకుమారుడు రాక్షసుడై చవి చూపిన చేదు అనుభవం. ఇప్పుడు తిరిగి చూస్తే అది చాలా చిన్న ప్రపంచం అనిపించింది. యోగా, కరాటే నేర్చుకుంటున్న వైజయంతికి అప్పుడే ఎంతో ఎదిగిపోయినట్టుగా అనిపించసాగింది. అవుతున్న కొత్త పరిచయాలు, తెలుస్తున్న కొత్త కొత్త విషయాలు ఈ ప్రపంచం చాలా విశాలం సుమా అనిపించేలా చేస్తున్నాయి. తన యోగా స్కూల్కి అప్పుడే వైజయంతిని వారసురాలిగా ప్రకటించింది దేవకి. దేవకి పెద్ద మేడం అయితే వైజయంతి చిన్న మేడం అయింది. మైదానంలో సాగిపోతున్న ప్రవాహంలా నెమ్మదిగా సాగిపోతున్న వైజయంతికి మళ్ళీ ఒడిదుడుకులకు లోనయ్యే పరిస్థితి ఏర్పడింది. సేట్ మదన్లాల్ దేవకి ఇంటి స్థలాన్ని కొని అక్కడ స్టార్ హోటల్ కట్టాలన్న ప్లాన్తో ఉన్నాడు. నిజానికి ఆ రోడ్డు మంచి బిజినెస్ సెంటర్. ఎటు చూసినా పెద్ద పెద్ద షాపింగ్ కాంప్లెక్స్లు లేచాయి. సందడిగా రద్దీగా ఉండే ఆ రోడ్డుకు పక్కన అతి ప్రశాంతంగా కనిపించే ఆ తోట, తోట మధ్యలో ఆ పాత పెంకుటిల్లు చిత్రంగా కనిపిస్తూ ఉంటుంది చూసేవాళ్లకు. చాలా రోజులుగా రాయబారాలు నడుపుతున్నాడు మదన్లాల్. లక్షతో ప్రారంభమైన బేరం ఇప్పుడు కోటికి పెంచాడు. కానీ దేవకి ఒప్పుకోలేదు. ఆ తోట, ఆ ఇల్లు ఆమెకు తల్లిదండ్రుల నుంచి సంక్రమించిన ఆస్తి. ఈ ఇంట్లోనే పుట్టి పెరిగింది. ఈ ఇంటితో తనకున్న అనుబంధాన్ని డబ్బుతో ఖరీదు కట్టేది కాదు. తను బ్రతికి ఉన్నంత వరకు ఆ స్థలం, ఆ ఇల్లు అమ్మేది కాదని ఖచ్చితంగా చెప్పింది. లక్ష ధర పలికిన నాడు అదే మాట, కోటి ధర పలికిన నాడు అదే మాట. కోటి రూపాయలు కాదు, కోటి వజ్రాలు గుమ్మరించినా ఇచ్చేది కాదు అని చెప్పింది.
డబ్బుకు లొంగని దేవకిని చివరికి దౌర్జన్యంతో సాధిద్దామనుకుంటున్నాడు సేట్ మదన్ లాల్. ఒకనాడు చిన్న వ్యాన్ నిండా చూడగానే గుండాలనిపించే మనుషులు దిగి మంచి మాటలకు వినకపోతే దౌర్జన్యానికి దిగైనా ఆ స్థలాన్ని ఆక్రమించుకుంటామని, వారం రోజుల్లో ఆ స్థలాన్ని వదిలిపోతే బావుంటుందని హెచ్చరించిపోయాడు. ఈ విషయం అమెరికాలో ఉన్న కొడుకు కోడలికి తెలియజేయటం తప్ప ఇంకేం చేయలేకపోయింది దేవకి. వాళ్ళేమైనా ఘోరానికి తలపడతారేమో భయాన్ని వ్యక్తం చేసింది వైజయంతి. ప్రాణమై కదా తీసుకునేది, అంతకు మించిన ఘోరాన్ని ఇంకేం చేస్తారు? బాగుంది, అంతకు మించిన ఘోరం ఇంకేం కావాలి? ప్రాణమే పోయాక అనుబంధాలెక్కడ మిగులుతాయి? వైజయంతి ఆశ్చర్యం వ్యక్తం చేసింది. అనుబంధాలంటే నీకు నిజంగా తెలియనట్టుంది. అనుబంధాలు తెగితే కొందరికి ప్రాణమే పోగొట్టుకున్నట్టు. నా ప్రాణమైనా పణంగా పెడతాను గాని ఈ ఇంటితో ఈ తోటతో నాకున్న అనుబంధాన్ని తెంచుకోలేను. అమ్మా నాన్నలు తిరుగాడిన ఇల్లిది. ఎన్నో ఎన్నో జ్ఞాపకాలు వాళ్ళవి. సంసార సౌఖ్యం కరువైన నా ఒంటరి బ్రతుక్కి ఆ జ్ఞాపకాలే జీవనాధారం. ఆ జ్ఞాపక చిహ్నాలని నేనెప్పటికీ దూరం చేసుకోలేను. వారం రోజుల తరువాత ఒకనాటి అర్ధరాత్రి తలుపు మీద ఎవరో దబదబ బాదిన శబ్దమైంది. కిటికీలోంచి బయటికి చూసిన దేవకి వైజయంతిని లేపింది. సేట్ మనుషులు వచ్చినట్టున్నారు, నువ్వు లోపలెక్కడైనా దాక్కో, నేను చూసుకుంటాను వీళ్ల సంగతి. ఆ దుర్మార్గులకు మిమ్మల్ని ఒక్కళ్ళని వదిలి నేనెలా దాక్కోగలను? నేను మీతో పాటు ఉండిపోతాను. వద్దొద్దు, ఈ సమయంలో నువ్వు కనిపిస్తే లేని ఆలోచనలు వస్తాయి వాళ్లకు. ఎంచక్కా ఊర్వశి దొరికిందని విందు చేసుకుంటారు. ప్రాణాపాయ స్థితిలో ఉండి నేను రక్షించే బాధ్యత తీసుకోలేను. దేవకి కఠినంగా చెప్తే గాని వైజయంతి అక్కడి నుండి తప్పుకోలేదు. వచ్చిన వాళ్ళు తలుపు తెరిచేదాకా కూడా ఆగలేదు. తలుపులు విరగొట్టి లోపలికి వచ్చారు. వాళ్ళు ఐదారుగురి దాకా ఉన్నారు. దౌర్జన్యం చేయటం కోసమే ఉన్నాం అన్నట్టు ఒళ్ళంతా బలిసి కొవ్వు పట్టి ఉన్నారు. నిన్ను చంపి భూస్థాపితం చేసి నీ మీదనే 5 నక్షత్రాల హోటల్ కడతానన్నాడు మా బాస్. మంచిగా ₹1 కోటి ఇయ్యవస్తే వద్దన్నావు, వెర్రిముండవు. ఇప్పుడు చూడు, పైకమూ పాయే, ప్రాణమూ పాయే. వాళ్లలో ఒకడు కరుకు చూపులతో ముందు ముందుకు రాసాగాడు. పీక నొక్కడానికన్నట్టు తన ఉక్కు హస్తాలను పైకెత్తి వస్తున్నాడు. దేవకి పెద్దగా అంది, ఇంకా చాటు నుండి ఏం చూస్తారు ఇన్స్పెక్టర్ గారు, బయటికి వచ్చేయండి. కత్తులు కటార్లతో వచ్చిన వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవచ్చు. అదే సమయంలో లోపల ధడాలుమని ఏదో పెద్ద శబ్దమైంది. వచ్చిన వాళ్ళు ముఖముఖాలు చూసుకుని ఒకటే పరుగు. వైజయంతి బయటికి వచ్చి పడి పడి నవ్వింది. ఎంత చక్కగా ట్రిక్ ప్లే చేశావమ్మా, ఎంత సమయస్ఫూర్తి, ఎలా పరుగులంకించుకున్నారు వాళ్ళు. కానీ సమయస్ఫూర్తి కాకుండా మీ యోగాశక్తిని ప్రయోగించి ఉంటే నేను ఎక్కువ సంతోషించేదాన్ని. ఎందుకని మీరు ఆ పని చెయ్యలేదు?
యోగాశక్తి అంటే అదొక ఆధ్యాత్మిక నిధి. ప్రాపంచిక ప్రయోజనాలకు వాడుకోవటం చాలా అనుచితం. అయితే తన కోసం కాకుండా పరుల మేలు కోసమే తప్పక వాడుకోవచ్చు. మీరే లేకపోయాక మీ యోగాశక్తి ఎలా ఉపయోగపడుతుంది? మిమ్మల్ని మీరు కాపాడుకుంటే కదా మరొకరిని కాపాడగలిగేది. ఈ లౌక్యం నేను నేర్చుకోలేదు సుమా. నేను నీ శిష్యురాలిని అవుతాను. ఏం? నవ్వింది దేవకి. ఈ సంఘటన జరిగిన వారం 10 రోజుల తరువాత అమెరికాలో ఉంటున్న ఆమె కొడుకు కోడలు దిగారు. జరిగిన దానికి సేట్ని మందలించే ప్రయత్నం చేయకపోగా తల్లినే నిష్ఠూరమాడాడు ఆ పెంపుడు కొడుకు నందకిషోర్ నామధేయుడు. ఈ పూరి కొంపను పట్టుకొని వేళ్లాడటం ఏమిటమ్మా నీ వెర్రి? కోటి రూపాయలంటే మామూలు విషయమా? అంత డబ్బే మనకుంటే నిన్నీ వయసులో విడిచిపెట్టి వేల మైళ్ళ దూరం వెళ్ళిపోయేవాళ్ళమా? ఆ కోటి రూపాయల క్యాషే మన చేతికి వస్తే ఏ బంజారా హిల్స్లోనో మనకొక బంగళా, మంచి సెంటరులో మాకొక నర్సింగ్ హోమ్ బిల్డింగ్ తయారైపోయేవి. నీ దగ్గరే ఉండి నిన్ను కనిపెట్టి చూసుకునే మంచి అవకాశాన్ని పోగొట్టావు. నువ్వంటున్న అమెరికా స్వర్గతుల్యమంటున్నారు. అక్కడ నీ సంపాదన మీ ఆవిడతో కలుపుకొని లక్షల్లో ఉంటుంది. అయినా అక్కడ ఉండిపోవాలనుకోవడం లేదు నువ్వు. బాగా డబ్బు సంపాదించుకుని ఇండియా వచ్చేయాలనుకుంటున్నావు. ఎందుకు? ఎందుకేమిటి? మాతృదేశం కాబట్టి. తను పుట్టిన దేశం, తను పుట్టిన ఊరు, తను పుట్టిన ఇల్లు అంటే మనిషికి అదో చిత్రమైన మమకారంరా. ఆ అనుబంధాన్ని అంత తేలిగ్గా ఎవరు తెంచుకోగలరు? డబ్బుకు అమ్ముడుపోయేదా అది? డబ్బుకు కొనగలిగేదా? నీది మరీ చిత్రం కాకపోతే పుట్టిన ఇంట్లోనే చస్తారా అందరూ? ఎంతమంది దేశాలు, ఊళ్ళు, ఇళ్ళు మారటం లేదు. ఎక్కడో పుట్టి ఇంకెక్కడో గిట్టడం లేదు. ఎలాగా ఇది పడిపోవడానికి సిద్ధంగా ఉంది. రీమోడల్ చేయడానికైనా పాడు స్థలాలు పనికిరావంటారు వాస్తు తెలిసిన వాళ్ళు. నేను అమెరికా నుండి వచ్చాక ఏ హిల్స్ మీదనో కట్టుకుంటాను తప్ప ఈ పాత ఇంట్లో ఉండను. నేను నీ సంగతి ఆలోచించటం లేదురా, నా సంగతే ఆలోచిస్తున్నాను. నందకిషోర్కి బాగా కోపం వచ్చింది. తల్లికి కొడుకు గురించి ఆలోచించే బాధ్యత లేదా? బిడ్డకు రెక్కలు రానంతవరకే తల్లికి బాధ్యత. ఆ బాధ్యత ఇప్పుడు తీర్చుకోవాల్సింది నువ్వు. ఏం చేస్తే తల్లి శేష జీవితం సుఖంగా శాంతిగా గడుస్తుంది అని ఆలోచించాల్సింది నువ్వు. నువ్వే 10 మందికి పెట్టగలిగే స్థితిలో ఉన్నావు. నీ గురించి ఆలోచించే అవసరం నాకిప్పుడే కలిగించవని నా నమ్మకం. నేను ఇలా మాట్లాడడం తప్పే. మనది తల్లి కొడుకుల అనుబంధమే కానీ తల్లి కొడుకులం కాదు. నువ్వు దయతో పెంచి పెద్ద చేయబడిన వాడిని. బుద్ధి తక్కువై ఆ విషయం మర్చిపోతుంటాను. నన్ను కన్న కొడుకులా గారాలు పడతాను, అధికారానికి పోతాను. నేనేమిటో గుర్తు చేయటం మంచిదే. ఈ నిష్ఠూరం దేనికో నాకు తెలుసురా. మనది తల్లి కొడుకుల అనుబంధమే కానీ తల్లి కొడుకులం కాదు. ఈ అనుబంధం ఎలా ఏర్పడింది? ఎవరో కన్నబిడ్డవు నా ఒడిలోకి ఎలా రాగలిగావు? నీకు నీ తండ్రికి నాకు మధ్య ఉన్న ప్రేమానుబంధం వల్ల. అనుబంధాలకు అనురాగాలకు నా మనసులో స్థానం ఉండబట్టే నువ్వు నా ఒడిలోకి రాగలిగావు. పుట్టిన క్షణమే తల్లిని పోగొట్టుకున్న నీకు నేను తల్లిని కాగలిగాను. మమకారాలను వెటకారం చేస్తే నా మనసు గాయపడుతుంది నందు. ఇంకెప్పుడు ఇలా మాట్లాడకు. తప్పైందని ఒప్పుకుంటున్నాను కదమ్మా. అక్కడే ఉన్న కోడలికి అప్పుడే ఈ విషయం ముగియటం ఇష్టం లేనట్టుంది. మీరు యోగులు కదా, ఈ ఆశాపాసాలు ఈ రాగద్వేషాలు మీకెందుకండి? శాంతంగానే జవాబిచ్చింది దేవకి. యోగినని జడలు పెంచలేదు, జుట్టును పొట్టను బట్టను పొట్టను త్యజించలేదు. ఆధ్యాత్మిక సాధనలు చేసుకున్నంత మాత్రాన ఆశాపాసాలు ఉండకూడదంటే ఎలా? నందకిషోర్ వారం రోజులుండి వెళ్ళిపోయాడు. భార్యతో వెళుతూ ఒక మంచి పని చేసిపోయాడు. పోలీసుల్ని లాయర్లని కలిసి కావలసిన సలహాలు తీసుకున్నాడు. సేటు వల్ల దేవకికి ఎటువంటి అపకారం జరగకుండా, మళ్ళీ మళ్ళీ ఇంటి జోలికి రాకుండా కట్టుదిట్టమైన చర్యలన్నీ తీసుకున్నాడు. వైజయంతి అడిగింది కొడుకు కోడలు వెళ్ళిపోయాక, మీ అబ్బాయి వచ్చిన రోజు మీ మాటల్ని విన్నాను నేను. మీరు అతడి తండ్రిని ప్రేమించినట్టు అర్థమైంది. ప్రేమించి ఎందుకు పెళ్లి చేసుకోలేదు? రెండు మనసుల్లో ప్రేమ ఉదయించడానికి కులం, మతం, ఆస్తి, అంతస్తు ఏవీ అడ్డురావు. ఇసుకలో ఊరే నీటి చిలమల ప్రేమ ఎలా పుడుతుందో తెలియకుండా పుడుతుంది. పెళ్ళి అనేసరికి కులం, గోత్రం, వంశం, మర్యాద, ఆస్తి అడ్డొస్తాయి అన్నీ. మీ మధ్య ఆస్తి అడ్డుగోడైందా? కాదు, కులం అడ్డుగోడైంది. మా నాన్నగారు హై స్కూల్ టీచర్గా చేసేవారు. ఆ రోజుల్లో ఇంతలా ట్యూషన్ ఫీజులుండేవి కాదు. గురు శిష్యుల మధ్య చక్కని ఆప్యాయతలుండేవి. పుత్రవాత్సల్యంతో పాఠాలు చెప్పేవాళ్ళు ఆనాడు టీచర్లు. మా నాన్నగారి దగ్గరికి చాలామంది శిష్యులు వచ్చేవాళ్ళు. ఇది అర్థం కాలేదు మాస్టారు, చెప్పండి అంటూ. సుధాచంద్ర అనే నందు తండ్రి అలాగే వచ్చేవాడు. అతడి హై స్కూల్ చదువు పూర్తి అయ్యి డిగ్రీ చదువుల్లోకి వెళ్ళినా అతడు మా ఇంటికి రావడం మానలేదు. ఎవరొచ్చారో చూడు అంటూ అమ్మని కేకేసి పిలిచి వాడికి ఏదైనా పెట్టి పంపవు అనేవాడు నాన్న. తయారుగా ఏం లేకపోతే అప్పటికప్పుడు ఏదైనా చేసి పెట్టి పంపేది అమ్మ. అలా మా ఇంటికి వచ్చే సుధాకి నాకు మంచి స్నేహం ఏర్పడింది. వయసులో ఉన్న పిల్లల మధ్య స్నేహం ప్రేమగా మారటానికి ఎంతసేపు పడుతుంది? మాకు తెలియకుండానే ప్రేమలో బందీమయ్యాం. మా ఇద్దరినీ మధ్యతరగతి కుటుంబాలే కానీ కులాలు వేరు. సదాచారపరులైన బ్రాహ్మణులు వాళ్ళు, మాది అన్యకులం. ఆ రోజుల్లో కులం పట్టింపు చాలా ఎక్కువగా ఉండేది. మా పెళ్లికి వాళ్ళ తల్లిదండ్రులు అంగీకరించలేదు. పై చదువులకి అమెరికా వెళ్ళాలనుకుంటున్న సుధా తల్లిదండ్రుల్ని ఎదిరించలేకపోయాడు. నాన్నకి అతడిని అమెరికా పంపే శక్తి ఉంది. నేను ఆయనకి ఒక్కరితే కూతుర్ని కనుక నా కోసం ఏమైనా చేయగలరు. కానీ తల్లిదండ్రుల నుండి అతడిని వేరు చేసి అల్లుణ్ణి చేసుకోవడానికి నాన్న ఇష్టపడలేదు.
అయినా ఇప్పటి యువతలో ఉండే తెగింపు, ధైర్యము ఆనాటి యువతలో కనిపించేది కాదు. తల్లిదండ్రుల మాట ధిక్కరించడం అనేది చాలా అరుదైన విషయం. అమెరికా పంపిస్తానన్న ఒక ధనవంతుడి కూతురితో సుధా పెళ్లి జరిగిపోయింది. కానీ ఏడాదిలో ఎన్నో మార్పులు అతడి జీవితంలో. పెళ్ళైన ఏడే అతడి తల్లి అకస్మాత్తుగా చనిపోయింది. పడుకున్నది పడుకున్నట్టే పోయింది. పెళ్ళైన ఏడే సుధా భార్య ప్రసవించి చనిపోయింది. ఇంట్లో ఆడదిక్కులేని సుధా కొడుకును తెచ్చి నా ఒళ్ళో వేసి వెళ్ళిపోయాడు. అమెరికా చదువులకంటూ వెళ్ళినవాడు మళ్ళీ తిరిగి రాలేదు. కారు యాక్సిడెంట్లో పోయాడని తెలిసింది. సుధాకి గుర్తుగా నాకు దక్కిన ఆ బిడ్డను అపురూపంగా పెంచుతూ నేను పెళ్లి సంగతే మర్చిపోయాను. అవివాహితగా మిగిలిపోయిన నన్ను చూసి దిగులుతోనే కన్ను మూశారు అమ్మా నాన్న. అవివాహితగా ఒంటరిదానిగా నందును పెంచడంలో నేను పడిన కష్టాలు ఎన్నో. అయినా ఇప్పుడు అవన్నీ గుర్తురావు. నందుని ఒక మనిషిని చేశాననే తృప్తి. అతడు కోరిన పిల్లతోనే అతడి పెళ్లి జరిపించాను. నా బాధ్యత పరిపూర్ణంగా నెరవేర్చానన్న ఆత్మతృప్తితో ఉన్న నన్ను వాడు ఎంత మాటన్నాడో చూశావా? కన్న కొడుకును కాదు కాబట్టి అతడి భవిష్యత్తు గురించి ఆలోచించలేదట. కోటి రూపాయలు చేజారిపోయాయన్న బాధలో నేను వాడికి కన్నతల్లిని కాదనే విషయం గుర్తు చేసుకుని నన్ను గాయపరిచాడు. పైసాలో పరమాత్ముడున్నాడని ఏ మహానుభావుడన్నాడో గాని అదెంతో నిజం. ఎన్ని చిత్రాలు చేస్తుంది డబ్బు. ఎప్పుడూ ప్రసన్నవదనంతో ఉండే దేవకి ముఖంలో ఈ మధ్య కళాకాంతులు సన్నగిల్లాయి. ఏదో పోగొట్టుకున్న దిగులు కళ్ళల్లో. కొడుకు అన్న మాటల్ని మర్చిపోలేకపోతుంది. ఒకరోజు సంపూర్ణ తీర్థయాత్రలంటూ ప్రయాణం పెట్టుకుంది. యోగా స్కూల్ వైజయంతికి అప్పగించింది. సుష్మా అనే అమ్మాయిని ఆమెకు తోడుగా ఉండమని కోరడమే కాదు, తను తిరిగి వచ్చే వరకు వైజయంతిని తన ఇంట్లో పెట్టుకోమని కూడా చెప్పింది. రుణానుబంధం తెగితే రాదు, తెగకపోతే 3 నెలల తర్వాత వస్తాను అంటూ శిష్యుల కన్నీటి వీడ్కోలు తీసుకుని బయలుదేరింది. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.